నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలో కొంత brs పార్టీకి రాజకీయ పరిణామాలు రోజు రోజుకు వేగంగా మారుతున్నాయని చెప్పేసి స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కొంత మదన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలోనే 25 మంది brs పార్టీ ఎమ్మెల్యేలు తమకు టచ్లో ఉన్నారు అని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడంతో కొంత తెలంగాణలో ఇప్పుడు కొంత రాజకీయ ప్రకంపనలు రేపుతుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒక పక్క పార్టీ ఫిరాయింపులకు సంబంధించి చట్టం మేనిఫెస్టోలో పెట్టి చేరికలు అనేవి కొంత brs పార్టీ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇంతవరకు 28 మంది brs పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో తట్లో ఉన్నారా లేక అధికార పార్టీ ఆడుతున్న మైండ్ గేమ్ అనేది కొంత తెలియక brs పార్టీ ఉక్కిరి బిక్కిరి అవుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యేలు చేరుతారు అంటూ రోజు రోజుకు లీకులు ఇస్తున్న తరుణంలో ఆ పార్టీలో అంతర్గతంగా ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది కొంత చర్చగా మారినటువంటి పరిస్థితి. లోక్సభ ఎన్నికల వేళ brs పార్టీ నాయకత్వానికి కంటి మీద కొంత కునుకు లేకుండా చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మంత్రులు. తమకు 25 మంది brs పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ మరీ చెప్పడం కొంత దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అహంకారం వల్లే కొంత 104 మందిగా ఉన్నటువంటి brs పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యాబలం కొంత ప్రస్తుతం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా పడిపోయింది అని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంత వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల తర్వాత చూద్దామన్నా కూడా ఇక brs పార్టీ కనిపించదు అని చెప్పేసి కూడా కొంత ఆయన స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు పార్టీలో చేరారు అని చెప్పేసి త్వరలో మరికొందరు మంది కూడా రానున్నట్లు కొంత ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంత స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ తెలంగాణ వ్యాప్తంగా కూడా కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కామెంట్లపై కొంత brs పార్టీకి చెందినటువంటి నేతలు మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రధానంగా brs పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు ఫిరాయింపులను ప్రోత్సహించబోమని ఒకవైపు రాహుల్ గాంధీ చెప్తుంటే అధిష్టానాన్ని ధిక్కరిస్తూ రేవంత్ రెడ్డి అండ్ టీం మరో ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి. అంటే కేంద్రంలో కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానాన్ని రాష్ట్రంలో కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానానికి పొంతన లేకుండా ఉంది అని చెప్పేసి కూడా ఆయన కొంత విమర్శించే ప్రయత్నం చేశారు. సో 100 రోజులు పూర్తయినా కూడా కాంగ్రెస్ ఏ ఒక్క హామీ అమలు చేయలేదు అని చెప్పేసి కూడా హరీష్ రావు విరుచుకుపడేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎన్నికల వేళ రాజకీయాల సంచలనాల కోసం కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా కొంత హరీష్ రావు విమర్శించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మంత్రుల వ్యాఖ్యలపై ధీటుగా స్పందించినటువంటి brs పార్టీ నేత పొన్నాల లక్ష్మయ్య కూడా సొంత ఆ brs ఎమ్మెల్యేలు వస్తున్నారంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు డ్రామాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత పొన్నాల లక్ష్మయ్య వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదిలా ఉంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో brs 39 చోట్ల నొగ్గింది. ఇందులో కొందరు ఎమ్మెల్యేలు ఇప్పటికే కొంత హస్తం పార్టీకి చేరినటువంటి పరిస్థితి ఉంది. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్లుగా మరొక 25 మంది brs పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరితే brs పార్టీ పూర్తి స్థాయిలో ఖాళీ అయిపోవడం ఖాయమని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే 25 మంది ఎమ్మెల్యేలు ఎవరనేది కొంత లోక్సభ ఎన్నికల్లోపే వెలువడుతుందా లేక మరికొంత సమయం పడుతుందా అనేది కొంత త్వరలోనే తేలేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా కొంత పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ brs పార్టీని కొంత వీక్ చేసేందుకు అంతర్గతంగా కొంత కుదుట పడేందుకు చేసుకునేందుకు ఆ ఒక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అందుకు సమయం ఇవ్వకుండా కొంత తనదైనటువంటి వ్యూహాలతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎమ్మెల్యేల చేరిక వ్యవహారం పార్లమెంట్ ఎన్నికల ముందు ఉంటుందా తర్వాత ఉంటుందా అనేది మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag.